గోధుమ పిండితో గులాబ్ జామ్ ఎంత స్మూత్గా ఉందో మీరే చూడండి. మా వీడియో చూశాక మీరు కూడా ఈ గులాబ్ జామ్ని ట్రై చేయండి. చూడండి, లోపల కూడా మెత్తం ఎంత సాఫ్ట్గా ఉందో గులాబ్ జాము. మీరు ట్రై చేయండి టేస్టీ టేస్టీ గులాబ్ జామ్ని. హాయ్ అండి, నేను ఇవాళ గోధుమ పిండితో గులాబ్ జామ్ చేస్తున్నాను. చూడండి, కావాల్సినవి ఒక కప్పు, ఒక పావు గ్లాసు గోధుమ పిండి తీసుకున్నా. ఇందులో సాల్ట్ వేస్తున్నాను. ఇందులో కొంచెం బేకింగ్ పౌడర్ వేస్తున్నాను. బాగా కలుపుకోవాలండి. ముందు కలుపుకొని ఇందులో కొంచెం వాటర్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో రెండు స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి నేను. బాగా మిక్స్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మంచిగా. ఈ గులాబ్ జాములు చాలా టేస్టీ ఉంటాయి. ఈ పిండిని బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ మంచిగా నాననివ్వాలండి ఈ పిండిని. ఇప్పుడు ఈ బౌల్లో పెట్టుకొని మనం పాకం తయారు చేసుకుందాం. ఇందులో ఒక గ్లాస్ పంచదార తీసుకుంటున్నా. ఏ కప్పుతో మనం గోధుమ పిండి తీసుకుంటామో ఆ కప్పుతో ఒక గ్లాస్ పంచదార, ఒక గ్లాస్ వాటర్ వేసుకొని పాకం రానిచ్చుకుందాం. ఇప్పుడు ఈ పాకం బాగా మిక్స్ అయ్యి బాగా కొంచెం లైట్ పాకం వచ్చాక యాలక్కాయ వేసుకుందాం మనం. ఇందులో నాలుగు యాలక్కాయలు వేసుకుంటున్నాం. ఈ పాకం తయారవుతుంది. ఇప్పుడు మనం వీటిని బౌల్స్ చేసుకుందాం, బాల్స్ లాగా. ఇదిగోండి, ఇలా చేసుకుందాం. చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి వీటిని. పిండి బాగా మెత్తగా కలుపుకొని మెత్తగా నానితే బాగా వస్తాయండి. చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకుందాం వీటిని. ఈ పాకం చిక్కబడిందండి. ఈ మాత్రం చిక్కబడితే సరిపోద్ది. చేతికి ఇలా అన్నప్పుడు ఇలా అతుక్కుంటే చాలు. ఈ పాకం ఇంత మాత్రం చాలు, ఆపేసుకోవచ్చు. ఇక పైకి ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఈ లోపల మనం ఈ బౌల్స్ వేసుకుందాం. అందులో ఈ బాల్స్ అన్నీ రెడీ అయిపోయాయండి. వీటిని కాల్చుకుందాం. ఇప్పుడు మనం బాండిల్లో వేసుకొని సిమ్లో పెట్టుకొనే కాల్చుకోవాలి వీటిని. హైలో పెట్టుకొని కాల్చుకోకూడదు, లోపల అంతా పిండి పిండిగా ఉంటుంది హైలో పెట్టి కాలిస్తే. అన్నీ సిమ్లో పెట్టుకొనే కాల్చుకోవాలి. నిదానంగా లో ఫ్లేమ్లో కాలుతాయి ఇవి. చూసారుగా అండి, ఇవి ఎంత బాగా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చాయో. ఇప్పుడు ప్లేట్లే తీసు ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు ఈ పాకంలో తీసుకొని పాకంలో వేసుకుందామండి. ముందుగా పట్టుకున్న పాకం ఇది, పాకంలో వేసేసుకుందాం. స్టవ్ ఆపేసుకుంటున్నా. ఇవి పాకంలో వేసుకున్నాక ఒక ట్వంటీ మినిట్స్ ముందులోనే ఉండాలండి. అప్పుడే మంచి కలర్ వచ్చేస్తాయి మనకి. వీటిని ట్వంటీ మినిట్స్ నానబెట్టుకుందాము. మా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, బాయ్.